హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే మనం వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. అలాగే ఫస్ట్ టైం కనుక మా వీడియో చూసారు తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇది వచ్చేసి మొన్న ఈవినింగ్ అనమాట. అంటే వీడియో మొన్న కొంచెం లెంతీగా అయిపోయింది అనేసి వీడియో కొంచెం ఎడిట్ చేసి ఇదైతే యాడ్ చేయలేదు. బ్లాంకెట్స్ అవన్నీ వాష్ చేశాను చెప్పాను కదా, అవన్నీ తీసుకొచ్చేసాను. ఇంకా నెక్స్ట్ డే కూడా వేసాను అనమాట. వేరే ఉంటే ఫస్ట్ రెగ్యులర్గా యూజ్ చేసేవి వేసాను, ఎందుకంటే కొంచెం మార్నింగే వేసేసాను అనమాట. కొంచెం అవి ఎండితే మళ్ళీ నైటు అంటే బెడ్షీట్స్ బ్లాంకెట్స్ కప్పుకోవడానికి అవుతాయి కదా అనేసి ఇక్కడైతే అన్నీ మడత పెట్టేసి పెట్టేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ డేనేమో కొంచెం అప్పుడప్పుడు ఎవరైనా వచ్చినప్పుడు యూజ్ చేసేవి మాత్రం కొంచెం మందంగా ఉంటాయి కదా, చెద్దర్లు అంటాము, అవి వేసాను అనమాట. ఇంకా కొన్ని బొంతలు, చెద్దర్లు, కొంచెం చిన్నపాటి రగ్గు ఆ టైప్లో ఉన్నాయి. అవి ఎక్కువగా యూజ్ చేయను, ఎవరైనా వస్తే కనుక యూజ్ చేస్తాము. ఇప్పుడు వేసినవి మాత్రం రెగ్యులర్గా యూజ్ చేసేవి. ఇవన్నీ మడత పెట్టేసి సెల్ఫ్లో పెట్టేసాను. ఇంకా తర్వాత వంట స్టార్ట్ చేశాను. ఈరోజు ఏం స్పెషల్ చేశారు? మేము మేమైతే మార్నింగ్ కిచిడీ చేశాను పిల్లల లంచ్ బాక్స్కి, అలాగే టిఫిన్ కూడాను. చాలా బాగుంటుంది, ఈజీగా అయిపోతుంది. మనకి ఎక్కువ పప్పులన్నీ యాడ్ చేసి చేస్తాం కాబట్టి టేస్ట్ బాగుంటుంది, ప్రోటీన్స్ కూడా ఉంటాయి అన్నమాట. లాస్ట్లో యాడ్ చేశాను రెసిపీ అనేది. ఆల్రెడీ మీరు చూసే ఉంటారు చాలాసార్లు. నేను షార్ట్ వీడియో పెట్టినప్పుడు మొన్న అడుగుతూ ఫుల్ వీడియో పెట్టండి, ఫుల్ వీడియో పెట్టండి అని అడిగారు. అందుకనేసి మీకోసం అనేసి తక్కువ టైంలోనే ఎలా చేసుకోవాలి ఏంటనేది రెడీ చేశాను. మా దీవెన్ బాబు చూడండి, మొత్తం టీ షర్ట్ బట్టలన్నీ తీసేసి మంచం మీద తీసిరేస్తున్నాడు ఇడిచినవి. యాక్చువల్లీ ఇక్కడ దివాన్ కాట్ ఉండేది. దివాన్ కాట్ ఉంటే ఏమవుతుందంటే ఎవరైనా వచ్చినప్పుడు కానీ ఇట్లా చెందిన వాళ్ళు ఎవరైనా వచ్చినప్పుడు కూర్చొని అందరం అన్నం తినాలంటే అది ఎత్తడానికి అవ్వదు కదా, పైకి ఎత్తడానికి అవ్వదు, తీయడానికి అవ్వదు అనేసి ఈ మంచం ఉన్న ప్లేస్లో దాన్ని సెట్ చేసి అక్కడున్న మంచాన్ని, నవర్ మంచాన్ని హాల్లో వేసాము. ఇదైతే పైకి ఇట్లా అడ్డంగా కానీ నిలువుగా కానీ వెత్తే ఒక పక్కకని పెట్టొచ్చు అనమాట. ప్లేస్ వస్తుంది, అప్పుడు పిల్లలు కూర్చోవడానికి తినడానికైనా ఈజీగా ఉంటుందనేసి ఇంక ఇది ఇక్కడే పెట్టేసాము, హాల్లోనే ఉంటుంది. దివాన్ కాట్ అయితే తీసేసాం అనమాట, బెడ్రూమ్లో పెట్టేసాము ఒక పక్కకని దాన్ని. ఇది ఎప్పుడైనా మనకు కావాలనుకున్నప్పుడు బాల్కనీలో వేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదంటే పైన స్టెప్స్ పైన పెట్టేసుకోవచ్చు. ఏదైనా బర్త్డేస్ అలాంటివి ఏదైనా ఉంటే కనుక కొంచెం స్పేస్ వస్తుంది కదా, మరీ అంత ఇరుకుగా లేకుండా. ఇంకా నార్మల్ టైంలో మా వరకే ఉంటే మాత్రం మేము ఫోర్ మెంబర్సే ఉంటే ఇంక ఇలాగే ఉంచేస్తాము. పిల్లలు టీవీ చూస్తారు, కొంచెం బండలు చల్లగా ఉంటే దానిపైన కూర్చొని రాసుకుంటూ ఉంటారు, అందుకనేసి ఇక్కడ ఉంచాము.
మొత్తానికైతే అయిపోయింది. నాకు ఇంట్లో వర్క్స్ మ్యాక్సిమం అయిపోయినట్టే. ఇంకొంచెం బట్టలన్నీ ఉన్నాయన్నమాట. ఆల్రెడీ వాషింగ్ మిషన్ వాళ్ళు మార్నింగ్ నుంచి తిరుగుతూనే ఉంది, అందుకే ఎక్కువ హీట్ అయిపోయింది అనేసి దాంట్లో ఉన్న మళ్ళీ ఏదైనా ఖరాబ్ అయిపోయింది అనుకోండి, లేనిపోనిది ఎందుకనేసి నేను కాసేపు ఆగి నైట్ టైం వేసాను బట్టలు అయితే, పిల్లల యూనిఫామ్స్ అవన్నీ. ఇది నైట్ డిన్నర్ అనమాట. నేను చాలామంది వెయిట్ లాస్ ఎలా అయ్యారని షార్ట్ వీడియోలు ఫుల్ వీడియో అడుగుతున్నారు నిన్న పెట్టిన వీడియోలో కూడాను. రేపు వస్తుంది ఆ వీడియో ట్వెల్వ్ ఓ క్లాక్కి, చూడండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. అంటే డైలీ ఇలాగే తినాలని లేదు, మనకి నచ్చినట్టుగా మనం రెగ్యులర్గా ఏం తినగలం, మన దగ్గర ఏది ఉందని. మ్యాక్సిమం నేను ఇంట్లో ఉన్న వాటితోనే చేస్తాను, బయట ఉన్నవి ఏమంత స్పెషల్గా ఏం తీసుకొచ్చి ఏం చేయను. కాకపోతే నేను నిన్న వీడియోలో చెప్పినట్టుగా తినే టైము, క్వాంటిటీ తీసుకునేది ఎక్కువ, రైసు ఇంకా ఇడ్లీ, చపాతీవి డీప్ ఫ్రైలు అలాంటివి తక్కువ తినొచ్చు, కానీ ఎప్పుడైనా ఒకసారి కొంచెం తినాలంతే, ఎక్కువ ఎక్కువ తినకుండా. కాకపోతే ప్లేట్ మనకి కలర్ఫుల్గా ఉండేలా చూసుకోవాలి. ఇంకే కొంచెమే రైస్ తిన్నాను చూడండి, దీంట్లో రెండు చపాతీ ఉన్నాయి, ఒక టూ కర్రీస్. నేను తర్వాత కర్రీ యాడ్ చేశాను వేరేది, క్యాబేజీ ఎగ్ కర్రీ ఉండే. ప్రస్తుతానికైతే ప్లేట్లో పట్టట్లేదని చూపించాను. యాక్చువల్గా వీడియో కోసం అనేసి మీకు ఏమేమి యూజ్ చేస్తున్నాను చూపించి, తినేది మొత్తం చూపించలేను కదా, అందుకనేసి ఇలా పెట్టానమాట. అన్నీ ఏమేమి వడ్డించుకున్నానో తెలుస్తుందని. చపాతీ, పెరుగు, ఇంకా ఆనియన్స్, కీరా, క్యారెట్ కూడా మనకి బాగా హెల్ప్ చేస్తుంది వెయిట్ లాస్ అవ్వడానికి. వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి డైలీ ఒక కీరా తీసుకోండి. నేను వేసుకున్న డ్రెస్సు ఇంతకుముందు ఎలా ఉండేది ఆ ఫోటో, తర్వాత ఎలా ఇప్పుడు వేసుకుంటే ఎలా ఉందనేది మీకు రేపు వీడియోలో వీడియో షూట్ చేశాను చూడండి. చాలా డిఫరెన్స్ ఉంటుంది. మనకు నచ్చినట్టుగా మనకు నచ్చింది తింటూ మన టైం మనం సెట్ చేసుకొని డబ్బులు ఏమీ ఖర్చు అవ్వకుండా ఎలా వెయిట్ లాస్ అవ్వాలనేది. మరీ ఎక్కువగా మా హైట్ తగ్గట్టు వెయిట్ ఉంటే ఏం పర్లేదు, మనకు కంఫర్ట్గా ఉన్నంత వరకు. లేదంటే వెయిట్ ఎక్కువైపోద్ది, కాళ్ళు నొప్పులు వస్తాయి, ఆయాసం వస్తుంది, పని చేసుకోలేము, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అందుకనేసి మన హెల్త్ ఎవరి కోసమో కాదు, మన హెల్త్ కోసం, మన పిల్లల కోసం, ఫ్యామిలీ కోసం మనం అవ్వాలంతే. అదొకటి మనం మైండ్లో పెట్టుకుంటే, ఎందుకు తగ్గాలి అనేది పెట్టుకుంటే కనుక ఈజీగా ఆటోమేటిక్గా మనం చేయగలుగుతాం బద్దకించకుండా. ఇక్కడ వచ్చేసి కిచిడి చేస్తున్నాను. ఇది ఈరోజు మార్నింగ్ చేశాను. పిల్లల లంచ్ బాక్స్కి స్నాక్స్కి రెండు ఒకటే చేసేసాను, ఫాస్ట్గా అయిపోతుందని. నేను వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే రైస్ తీసుకున్నాను. దాంట్లో ఒక పిరికెడు శనగపప్పు, ఒక పిరికెడేమో పెసరపప్పు వేశాను. కందిపప్పు కూడా కొంచెం ఒక రెండు పిరికెల వరకు కందిపప్పు యాడ్ చేసుకున్నాను. ఓన్లీ ఇందులో ఏ ఒక్కటున్నా చేసేసుకోవచ్చు రెసిపీ. కాకపోతే నేను అది కొంచెం అది కొంచెంగా మొత్తం వేసే ఒకటే పప్పు వేస్తానన్నమాట, ఒక అర గ్లాస్ వరకు. అలా వేయకుండా నా దగ్గర మూడు పప్పులు ఉన్నాయి, అంటే పప్పు ఎంత తింటే అంత మంచిది. కానీ నాకు పప్పు పప్పులాగా తిని ఉడికిచ్చి మామిడికాయ పప్పు అలాగా తినబుద్ధి అవ్వదు. కిచడీలు అయితే తింటాను కానీ ఓన్లీ పప్పు చేస్తే అంత ఇష్టంగా ఉండదు. అందుకనే కిచడీ చేస్తాను. ఫోర్ ఫైవ్ డేస్కి ఒకసారి ఏం చేస్తాను. మా దీవెన మా ఇంట్లో అందరికి ఇష్టము. దీన్ని నీట్గా వాష్ చేసుకొని కొంచెం వాటర్ వేసి పక్కన పెట్టాలి. ఇప్పుడు దీంట్లో కావాల్సినవన్నీ కట్ చేసుకుందాం. మనకి ఎన్ని వెజిటేబుల్ నచ్చితే అన్ని వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చు. కాకపోతే అది బిర్యానీ లాగా అయిపోతుంది. దీంట్లో బిర్యానీ లాగా ఏమి ఉండదు. పప్పులు మనం బియ్యం అన్నీ మిక్స్ చేసి నానబెట్టిన తర్వాత ఉప్మాలో ఏం వేస్తామో అవే వేసేసుకోవాలి. ఇందులో మసాలా లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క అవన్నీ అలాంటివి ఏం వేయొద్దు. అది వేస్తే మళ్ళీ ఫ్లేవర్ మారిపోతుంది. కావాలంటే ఇంకా వెజిటేబుల్స్ ఏదైనా యాడ్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు మీరు. నేను ఓన్లీ క్యారెట్ వేసాను. ప్రస్తుతానికి ఆలు లేదు. మొన్న ఆలు ఫ్రై ఆలు మిక్చర్ చేశాను కదా, మన వెజ్ ఛానల్లో ఉంటుంది చూడండి. చాలా బాగా వచ్చింది రెసిపీ. నైట్కు నైట్ అయిపోయింది అది మొత్తం. దీంట్లో వేయాల్సిన పచ్చిమిర్చి, అలాగే బఠానీ ఉంటే బఠానీ, క్యారెట్, ఆనియన్స్. ఇప్పుడు నేను చూపిస్తున్న మాత్రం వేస్తే సరిపోతుంది. కావాలంటే ఆలు బీన్స్ ఉంటే కనుక అవి కూడా కొన్ని పీసెస్ యాడ్ చేసుకోండి. ఎక్కువ వెజిటేబుల్స్ తక్కువ రైస్ ఉండేలాగా చూసుకుంటే మనకి కడుపు నిండుతుంది, ఆకలేదు, వెజిటేబుల్స్ ఎక్కువ తీసుకున్నట్టుగా కూడా ఉంటుంది. స్టవ్ దగ్గర కందిపప్పు వేసాడు చూడండి మా దీవెను. నేను వేసి అక్కడ పెట్టేసి వెళ్తే అది తీసి దాంతో ఆడాడు, అక్కడ పడేసాడు. అది తీయడానికి రావట్లేదు. మళ్ళీ స్టవ్ పైకి అనేది తీస్తే కానీ రాదు. నేను ఇది కుక్కర్లో చేస్తున్నాను, ఎలక్ట్రిక్ కుక్కర్లో చేస్తున్నాను. అందుకే డైరెక్ట్గా తాలింపు వేసేసి ఇంకా బియ్యం కూడా వేసిన తర్వాత కుక్కర్లో ఆన్ చేస్తాను. ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకొని అందులోనే ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కంపల్సరీ వేసుకోవాలి ఈ రెసిపీకి, బాగుంటుంది టేస్ట్. పోపు గింజలు అలాంటివి వేయకపోయినా పర్లేదు, ఓన్లీ జీలకర్ర వేసి అది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యారెట్, అలాగే పచ్చి బఠానీ, కరివేపాకు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు ఈ వన్ బై వన్ వేసుకొని బాగా సిమ్లో ఉంచేసి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అంటే మరీ ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం మెత్తపడితే సరిపోతుంది అంతే. క్యారెట్ పీసెస్ కూడా ఎన్ని వేసుకుంటే అంత బాగుంటుంది టేస్టు. రెగ్యులర్గా మనం రైస్ వండుకున్నట్టుగానే వాటర్ క్వాంటిటీ కూడా అలాగే పడుతుంది. ఒక గ్లాస్కి గ్లాసున్నర పడుతుంది అనమాట. దీంట్లోకి ఎగ్ పులుసు కానీ లేదంటే కొంచెం స్పైసీగా చేసుకుంటే ఊరికే కూడా తినేసేయచ్చు. లెమన్ ఆనియన్ ఉంటే తినేసేయచ్చు వెజ్ బిర్యానీ లాగా. లేదంటే మామిడికాయ పచ్చడి అయితే చాలా బాగుంటుంది. మేము అదే వేసుకుంటాం ఎక్కువ. ఎప్పుడైనా ఒకసారి ఎగ్ పులుసు చేస్తాను, బాగుంటుంది. ఎప్పుడు చేయని వాళ్ళైతే ఒకసారి ట్రై చేయండి. స్నాక్స్ లాగా తినొచ్చు, సారీ స్నాక్స్ అంటున్నా, బ్రేక్ఫాస్ట్గా తినొచ్చు. ఉప్మా అవి తినని వాళ్ళకి, తినబుద్ధి అవ్వని వాళ్ళకి లంచ్, డిన్నరు, ఇంకా లంచ్ బాక్స్కి అయితే బాగుంటుంది. కొంచెం మనం పొడి పొడిగా చేసుకుంటే చల్లారిన తర్వాత కూడా బాగుంటుంది రైస్, డిఫరెంట్గా ఉంటుంది టేస్ట్. మా దీవెన్ బాబు ఈవినింగ్ వచ్చిన తర్వాత కూడా తింటాడు. అందుకనేసి వాళ్ళకి ఈవినింగ్ కూడా కొంచెం ఉండాలని కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేశాను. యాక్చువల్గా అంత వండను అనమాట. వాళ్ళ వరకు వండితే కనుక హాఫ్ గ్లాస్ కొంచెం ఎక్కువ వండుతాను రైస్, అందులో కూడా మిగిలిపోతుంది.
ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుందాం. నేను ఒక గ్లాస్కి గ్లాసున్నర లాగా నీళ్ళు వేసేసాను. ఇది మనం తీసుకున్న డబ్బా వేరు, ఇది వేసేది చెంబు వేరు కాబట్టి నేను అందాజుగా వేసేసాను అనమాట. మీరు రెగ్యులర్గా ఎలా యూస్ చేస్తారో అవి. ఇవి బాస్మతి రైస్ కాదు, నార్మల్గా ఇంట్లో మనం డైలీ కుక్ చేసుకునే రైస్ అనమాట. బియ్యం బాగా నానాలి, అప్పుడే రైస్ బాగా వస్తుంది మనకి, తొందరగా ఉడుకుతుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. సాల్ట్ యాడ్ చేసేసుకుని ఇంకా బియ్యం వేసుకుని ఒకసారి కలిపి కుక్కర్లో పెట్టేశాను. నెక్స్ట్ ఇంకా పాల ప్యాకెట్ తీసుకొచ్చానమాట. పాలు కూడా కట్ చేసి గిన్నెలో వేసేసుకొని నెక్స్ట్ ఇంకా కొన్ని తాగుతా అంటే పిల్లల్ని అడిగి కాగపెడతాను, లేదంటే చిన్నగా వాళ్ళు వెళ్ళిన తర్వాత నెమ్మదిగా చేసేసుకుంటాను అనమాట పని. ఒక్కొక్కసారి దీవెన్ తాగుతాడు, కలిపిన తర్వాత తాగనంటాడు నాకు టైట్గా ఉందని, అందుకనేసి అడిగి మరీ కాగపెడతాను వేరే గిన్నెలో వేసి. నేను Heritage full cream milk use చేస్తాము. ఇది ఫ్రిడ్జ్లో పెట్టామన్నమాట, అందుకే తీసుకొచ్చి వాటర్ గిన్నెలో వేసేసి పెడతాను. అయినా సరే లోపల వెన్న ఉంటుంది కదా, అది మీగడ, దాంట్లో కొంచెం వాటర్ వేసేసి ఇట్లా షేక్ చేసామంటే అది నీట్గా వచ్చేస్తుంది. మనం మామూలు డీప్ ఫ్రీజర్లో పెట్టకపోయినా మామూలుగా పెట్టిన దాంట్లో ఫ్యాట్ ఉంటుంది కాబట్టి అట్లా గట్టిగా అయిపోతుంది. ఇంకోటి ఏంటంటే కళ్ళ కింద డార్క్ సర్కిల్స్ ఉన్న వాళ్ళకి ఈ పచ్చి పాల మీద మీగడ ఉంటుంది, మనం కాగబెట్టిన పాల కంటే ఇందులో బాగుంటుంది అనమాట. దీన్ని మనకి కళ్ళ కింద డార్క్ సర్కిల్ ఉన్న వాళ్ళకి డైలీ అది అప్లై చేసుకొని మసాజ్ చేసామనుకోండి ఒక ఫైవ్ మినిట్స్, మనకి వన్ వీక్లోనే మంచి రిజల్ట్ వస్తుంది. నెమ్మది నెమ్మదిగా తగ్గుతూ ఉంటాయి డార్క్ సర్కిల్స్. సిస్టమ్ ఎక్కువ చూసేవాళ్ళు, ఫోన్ ఎక్కువ చూసేవాళ్ళు, అలాగే ఫేస్ డ్రైగా అయిపోయిన వాళ్ళు, షైనింగ్గా లేకుండా కొంచెం డల్గా ఉన్న వాళ్ళకు కూడా ఈ పచ్చి పాల మీగడ తీసుకొని ఫేస్కి అప్లై చేసుకొని, జస్ట్ మనం ఇప్పుడు టైం ఉంటుంది కదా, ఫేస్ వాష్ ఎలాగో చేసుకుంటాం, ఫ్రెష్ అవుతాం కాబట్టి మార్నింగు అది తీసేసుకొని ఫేస్కి అప్లై చేసుకొని వర్క్ చేసుకోవచ్చు. ఇంకా ఆ తర్వాత ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలాగ అయిన తర్వాత ఫేస్ వాష్ చేసుకుంటే చాలా బాగుంటుంది ఫేస్. ట్రై చేయండి, షైనింగ్గా ఉంటుంది. నేను అప్పుడప్పుడు అలాగే చేస్తాను. ఇది చూడండి, వాటర్ వేయక ముందుకి ఇలా ఉందన్నమాట. స్కిన్లోకి అబ్జర్వ్ అయ్యేలాగా ఇట్లా అప్వర్డ్ డైరెక్షన్లో మసాజ్ చేస్తే స్కిన్లోకి బాగా వెళ్ళిపోయి షైనింగ్ ఇస్తుంది, డ్రైగా ఉండదు, మెరుస్తుంది స్కిన్ కూడాను. నేను టూ డేస్కి ఒకసారి అలా పెట్టుకుంటూ ఉంటాను. పాల ప్యాకెట్ ఇట్లా తీసుకొచ్చినప్పుడు బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. కళ్ళ కింద డార్క్ సర్కిల్స్ ఉన్న వాళ్ళకు కూడా మంచి రిజల్ట్ ఉంటుంది. అదనమాట. మొత్తానికైతే అయిపోయింది. ఒకసారి మిక్స్ చేసుకోవాలి. పులావ్ కానీ ఏదైనా చేసినప్పుడు వేడివేడిగా అలాగే ఉంచితే మనకి ఉండలు ఉండలుగా అయిపోతుంది రైస్. ఒక్కసారి మిక్స్ చేసుకుని ఇలా కదిలిచ్చేసి పెట్టేసామంటే ఇంకా పొడి పొడిగా వస్తుంది అనమాట. అలాగని ఎక్కువసేపు కదిలించొద్దు, రైస్ విరిగిపోతుంది. ఇప్పుడు పిల్లలకి బాక్స్లో అయితే పెట్టేస్తున్నాను. ఆ తర్వాత ఇంకా నేనే తినిపించేసాను ఈరోజు టిఫిను. యాక్చువల్గా క్యారెట్ లేదు ఇంట్లో, బఠానీ కూడా కొన్ని ఉంటే అవే యాడ్ చేశాను. ఇంకెక్కువ క్వాంటిటీలో వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. మీరు ట్రై చేయండి ఈసారి ఎప్పుడైనా చేయని వాళ్ళు ఉంటే. అలాగని ఎక్కువ పప్పులు వేసేయకూడదు, ఏదైనా కొంచెం రైస్ పప్పు డిఫరెంట్గా ఉండాలి క్వాంటిటీ. నేను చెప్పినట్టుగా గ్లాసున్నరకి అది పిరికడు పిరికడు.